పోరాటం ఎందుకు జరుగుతుంది తెలుసా? ఇది అసత్యం ప్రబలుతుందని పోరాటం. ఇది ఒకటే కాదు పిల్లలు, ఇంకా అనేక సందర్భాలు పౌలు గారి విషయంలో, పౌలు గారి బోధల్లో అనేక సందర్భాలు, ఒక్కొక్క చోట ఒక్కొక్క దుర్బోధ, ఒక్కొక్కడు ఒక్కొక్క చోట ఒక్కొక్క సాతాను కార్యాలు, ఇవన్నీ కూడా జరుగుతుంటే పౌలు గారు తట్టుకోలేకపోయారండి. ఆయన ఆత్మ తట్టుకోలే పరితాపాన్ని ఉందట, ఆత్మ పరితాపాన్ని ఉంది, తట్టుకోలేకపోయాడు. అందుకే పత్రికలు రాస్తూ ప్రతి ఒక్కరిని ప్రశ్నిస్తూ ఇది తప్పు అని చెప్పి ఒక పక్కన సంఘాన్ని బలపరుస్తున్నారు, ఒక పక్కన సంఘ విశ్వాసాన్ని బలపరుస్తున్నారు, ఒక పక్కన ప్రేమలో నడిపిస్తున్నారు, ఒక పక్క మరి అవిశ్వాసులను, అసత్య సంబంధమైన సేవకులు, బోధకులు లాంటి పిలువబడుతున్న సాతాను అనుచరులను మరి బహిరంగంగా ఖండిస్తున్నారు. ఒక ఆయన మాట్లాడుతూ, అండి ఇవన్నీ గట్టిగా అందరి ముందు అడుగుతారు ఏంటంటే దేవుని నామానికి అవమానం అండి అంటారు. అంటే నువ్వు అవమానకరంగా లేదు, కానీ దాన్ని మొత్తం బయట అడిగితే, పబ్లిక్లో అడిగితే అవమానం వచ్చిందా? ఒకసైడే ఆలోచిస్తారా ఏంటి? ఒకసారి ఆలోచిస్తారా? బహిరంగంగా అడగకూడదండి. ఇంటికి వెళ్ళి చెప్పొచ్చు కదా బ్రదర్, లేకపోతే ఫోన్ చేసి మాట్లాడొచ్చు కదా బ్రదర్.